Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇక చెరగడ్డ దండలు అయితే స్టార్ట్ చేసినాం. ఇక పూలు అయితే వచ్చేసిన చామంతి పూలు. ఇక మార్నింగ్ తెచ్చిండు. నేను చెరగట్టు రాకముందుకే తెచ్చేవాట ఆటో ఆయన తెచ్చి బండ మీద పెట్టి ఫోన్ చేసిండు, అన్న పూలు వచ్చినట్టు. ఇక బండ మీద పెట్టేసి నేను ఇంకా రాలేదని చెప్పేసిన, ఆ బండ మీద పెట్టేసి వెళ్ళిపోయిండు. ఓకే, ఇక చెరగడ్డ దండలు స్టార్ట్ చేస్తున్నాం. ఇటు వచ్చేసి ఈరోజు పెళ్ళి జడలు గిట్ట ఆర్డర్ ఉన్నాయి. జడలు, దండలు, వేణీలు అండ్ ఇంకా ఇంకేమున్నాయి, ఇంకో దండ సెట్ ఉందన్నమాట గులాబీ. అవి చూపిస్తాను నేను. అవి రెడీ చేసేటప్పుడు జిప్స్ గిట్ల వచ్చింది, బయట ఉన్నాయి, వాటర్లో పెట్టినాం. మొగ్గలు ఒక ప్యాకెట్ కూడా వచ్చింది. మొగ్గలు వచ్చేసి ఫ్రిడ్జ్లో వేసేసినాం అన్నమాట. అవి తర్వాత తీస్తాం, తర్వాత చూపిస్తాను నేను అవి చూపించేటప్పుడు. ఓకే, ఇప్పుడైతే చెరగడ్డ దండలు స్టార్ట్ చేస్తున్నాం. టైం వచ్చేసి 9 అవుతుంది, ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా 9 అవుతుంది. ఇంకా 5 నిమిషాల దాకా 9 9 అవుతుంది అన్నమాట. 9ంటికి కూర్చున్నాం. ఇవి ఫస్ట్ ఫినిష్ చేసినాక అవి స్టార్ట్ చేస్తాం. చెరగట్టి ఫినిష్ చేసినాక స్టార్ట్ చేస్తాం. చూడండి వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు చూపిస్తాను జిప్సీ జడలు అండ్ దండలు ఏ మోడల్ కొడతామో చూపిస్తాము. అండ్ వేణీలు, రెడ్ కలర్ వేణీలు ఉన్నాయి, వైట్ కలర్ వేణీలు ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తాను వీడియోలో, చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో. ఇంకా మావిడ వచ్చేసి ఇంకా కొన్ని లోకల్ టెంపుల్కి ఒక దండ కూర్చుంది అనమాట. ఇది గురువారం గురువారం ఇవ్వాలన్నమాట సాయిబాబాకి. అది కూర్చున్న, అది కూర్చున్నాక ఇక దండలు కొట్టడం అయితే స్టార్ట్ చేస్తాయి ఇక. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు అయితే పోయారు స్కూల్కి. ఈరోజు 8 బావుకి లేదు స్కూల్కి వచ్చేసి. ఎగ్జామ్ ఇవాళ లాస్ట్ అంట, ఇవాళ పెట్టేస్తే అయిపోతుంది ఇక. ఇక హాలిడేస్ వస్తుండొచ్చు, ఏమైతే మెసేజ్ రాలేదు స్కూల్ నుంచి అయితే, చూడాలి ఇక. మళ్ళీ మన సాయంత్రం వరకు వస్తుందేమో హాలిడేస్ గురించి. ఓకేనా, ఇవాళ వచ్చేసి కర్రీ ఏం చేయలే, రైస్ అయితే వండినాం. నిన్న కూడా అంతే, నిన్న కూడా రైస్ వండుకున్నా, బయట కర్రీస్ తెచ్చుకొని తినేసినాం అనమాట. ఈరోజు కూడా అదే అవుతుంది నాకు తెలిసి. చూస్తాం టైం ఉంటే, ఒకవేళ తొందరగా చెరుగట్టు అయిపోయినాయి అనుకో దండలు కర్రీ వండుకుంటాం, లేకపోతే ఇక మళ్ళీ బయటనే అవుతుంది కర్రీ తెచ్చుకోవడం. వండుకోవడం వీలు పడతలేదు అనమాట. అంతే ఏం లేదు, ఇవి దండలు అయ్యేసరికి ఇబ్బంది అవుతుంది. అందులో నిన్న లిల్లీ కాబట్టి చాలా లేట్ అయింది. అదే చామంతి పూలు అయితే అంత టైం ఏం పట్టదు, చామంతి పూలు అయితే తొందరనే అయిపోయి, లిల్లీ కాబట్టి టైం పడుతుంది అనమాట, చాలా టైం పట్టింది. ఒక్కొక్క పువ్వు కొట్టాలి కాబట్టి చాలా లేట్గా అయిందనమాట వర్క్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక గజమాలలు కొడుతుంది అనమాట ఇప్పుడే. దీనికి ఆకు కొట్టేస్తున్నాను నేను. ఇంకా మామిడి కొట్టిస్తుంటే నేను దీనికి ఇక ఆకు కొట్టేయడం స్టార్ట్ చేస్తాను, ఆకు కొట్టడం స్టార్ట్ చేస్తాను.
అన్నిటికీ ఆగొట్టేయాలి ఇక.
ఇక నేనేం కొట్టేస్తే ఆకు కొట్టేస్తే అయిపోతుంది. తొందర తొందర ఫాస్ట్గా కొట్టేయమ్మ.
కొడతాను.
ఇంకా ఈరోజు మొత్తం ఎల్లోనే వేస్తుంటట్టుంది. ఓకేనా, ఈరోజు మొత్తం ఎల్లోనే.
ఇక్కడనే వస్తుంది.
అటు సరే ఓకేనా, అయిపోయినాక వీడియో చూపిస్తాను. ఇంకా పూలు వేరే పూలు రాలేదు, అవి జిప్సీ అవన్నీ రాలేదన్నమాట వేరే వాళ్ళవి. అవి వచ్చినాక అవి అర్జెంట్ అంట ఆయనకు, అవి 3K కావాలంట. అవి రాగానే ఫస్ట్ అవే స్టార్ట్ చేయాలి అన్నాడు. అవి రాలే, ఇంకా ఏ టైం అవుతుందో తెలియదు. బస్కి వేసారంట పార్సల్ అది. ఇంకా బస్ కంటే అది ఇక ఒకటో రెండో అవుతాయి.
2 1.
రాగానే ఇప్పుడు ఫస్ట్ అవే స్టార్ట్ చేయాలంట. అది ప్రోగ్రామ్ వేరే ఊర్లో ఉందంట. 3 వరకు ఆయనకు అందేమన్నాడు. అవి వచ్చినాక మీకు చూపిస్తాను. అవే రెడీ చేస్తాం ఫస్ట్. చెరుగడ్డ దండలు పక్కకు పెట్టి అవి రెడీ చేస్తాం ఇక.
ఆల్మోస్ట్ అవి వచ్చే వరకు ఇది కొట్టేద్దాం.
ఫ్రెండ్స్ పూలు అయితే వచ్చినాయి, గులాబీ పూలు వచ్చినాయంట. జిప్సీ కూడా వచ్చినాయి. ఇవి రెడీ చేయాలి ఫాస్ట్గా, ఎందుకంటే సాయంత్రం ప్రోగ్రామ్ అంటే అది. 3 వరకు ఏమన్నాడు, ఇప్పుడు రెడీ చేయాలి. వచ్చేసి అర్ధగంట అవుతుంది అనమాట వచ్చి ఆ పూలు. ఇవి కట్ చేసి పెట్టిద్దామంట మా ఆవిడ. జిప్సీ, ఇవి జిప్సీ జడలు చేయాలి. ఇటు వచ్చేసి బ్లూ డేస్తో చేయాలన్నమాట జిప్సీ జడ. ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇటు వచ్చేసి గులాబీలు అక్కడ ఉండండి, గులాబీలు అండ్ కార్నిషం. దీన్ని వచ్చేసి ఈ ఫ్లవర్ వచ్చేసి కార్నిషం అంటారు, మేము కార్నిషం అంటారు దీన్ని. ఈ కాంబినేషన్తో దండలు రెడీ చేయాలన్నమాట. ఇవి వచ్చేసి మధ్యలో మధ్యలో జిప్సీ కూడా వచ్చేసేయాలి. ఇవేమో దండలు రెడీ చేయాలి. ఓకేనా, ఇవైతే రెడీ చేస్తాం ఇక. ఇప్పుడు అర్జెంట్ ఉన్నట్ట. ఇక చెరుగడ్డ దండలు వచ్చేసి ఇంకో గజమాలలు అయినాయి. గజమాలలు ఇటు వచ్చేసి ఈడైనాయి, ఈడ వచ్చేసి కొన్ని అయినాయి అనమాట. మొత్తం ఫినిష్ కాలేదు గజమాలలు, మొత్తం అయితే కాలేదు. ఇక ఫస్ట్ ఇది అర్జెంట్ ఉందని చెప్పేసి ఇవైతే రెడీ చేస్తున్నాం ఇక. ఓకేనా, మీకు ఇవి రెడీ చేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇగో స్టార్ట్ చేసినాం కొట్టడం. గులాబీ అండ్ జిప్సీ కాంబినేషన్లో అవి కొట్టేస్తున్నాం అనమాట. ఇటు వచ్చేసి జిప్సీగా జిప్సీ జడలు రెడీ చేయాలి. ఇప్పుడు రెడీ చేసేస్తాం ఇక. అగో ఈ విధంగా ఒకటి గులాబీ, ఇంకోటి కార్నేషం, ఇట్లా ఈ విధంగా కుచ్చి ఇట్లా మరి మిడిల్లో ఈ విధంగా కొట్టేస్తాం అనమాట. ఈ విధంగానే రెడీ చేయాలన్నమాట అవి. ఇటు వచ్చేసి జిప్సీగా జడలు రెడీ చేయాలి. ఓ ఒకటి రెడీ అయిందా, సారీ ఎంతసేపు పడుతుంది. ఇంకొకటి రెడీ అయింది చూడండి, ఇది బాగుంది, కలర్ కూడా మస్తు ఉంది, మస్తు అనిపిస్తుంది కలర్ కూడా. ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగుంది కలర్.
బాగుంది కానీ మస్తు గ్యాప్ వస్తుంది.
మీకు ఇది మొత్తం ఫినిష్ అయిపోయాక మీకు వీడియో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇగో అయిపోయినాయి దండల సెట్ ఇట్లా అయిపోయినాయి, ఇంకా ఫినిష్ అయిపోయింది దండల సెట్. వచ్చేసి ఇటు వచ్చేసి వేణీలు కూడా అయిపోయినాయి, 3 సెట్లు వేణీలు. అండ్ వీటికి బంచెస్ అన్నమాట, వీటికి బంచెస్ కూడా అయిపోయినాయి. ఇంకా వర్క్ అయితే అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ చేస్తే అయిపోతుంది అన్నమాట ఇవి. ఓకే, ఇంకో సెట్ ఉన్నదన్నమాట. ఇంకో వేరే జిప్సీ సెట్లు ఉన్నాయి, 2 చేయాలన్నమాట. అవి వచ్చేసి కలర్ కొట్టాలన్నమాట. ఇట్లా బ్లూ డేజీ కాకుండా అవి డైరెక్ట్ స్ప్రేనే కొట్టాలన్నమాట. Blue and pink colour spray కొట్టి జిప్సీ అల్లాలన్నమాట. అవి కూడా అల్లేటప్పుడు చూపిస్తాను. ఇంకోటి దండల సెట్ ఉన్నది పెడల్స్ తోటి, మిడిల్లో ఎల్లో వస్తుంది అనమాట. ఎల్లో కొట్టేది ఉందన్నమాట. ఇంతకుముందు చాలా వీడియోలో కొట్టినాం, ఇప్పుడు కూడా అది కూడా రెడీ చేస్తాం. ఇంకోటి వచ్చేసి బిల్లల జడ ఉన్నది, అది కూడా చూపిస్తాను నీకు. బిల్లల జడ కుచ్చాలన్నమాట. ఓకే, అది ఇంకా చెరగడ్డ దండలు అయితే అయిపోలే. ఇప్పుడు ఫస్ట్ చెరగడ్డ దండలు కొడతాం అన్నమాట. ఎందుకంటే ఇవి ఇప్పుడు ఇంట్లోకి చెప్పినవన్నీ రేపు మార్నింగ్ తీసుకోగలుగుతారన్నమాట అవి. అందుకనే ఇవి చెరగడ్డ దండలు కొట్టేసినాక అవి మార్నింగ్ అంటే అవి చెరగడ్డ దండలు కొట్టేసినాక అవి కొడతాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెరగడ్డ దండలు స్టార్ట్ చేస్తాం. మళ్ళీ చూడండి, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఆ చెరగడ్డ దండలు అయితే అయిపోయినాయి. ఇంకో జిప్సీ కొట్టేసుకుంటున్నాం అన్నమాట. జిప్సీ కొట్టేస్తే నాది అయిపోతుంది. మా ఆవిడ వచ్చేసి అది అయిపోయింది అనమాట. వేడినీళ్ళు కొట్టేసింది, బిల్లలు కూడా వచ్చేసింది, అక్కడ వాటర్లో పెట్టేసింది అనమాట. బిల్లలు వచ్చేసి ఇగో బిల్లలు కూడా గుచ్చడం అయిపోయింది. దానికి ఏదో ఒకటి స్టోన్స్ గుచ్చేస్తే అయిపోతే వైట్ మొక్కలు గుచ్చేసి ఇంకోటి దండల సెట్ ఉంది. ఇక ఇవి అయిపోయినాక దండల సెట్ చేస్తామన్నమాట. ఫినిష్ చేస్తే ఇక వర్క్ మొత్తం అయిపోతుంది. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంకా మాకు ఇంకా ఒక అర్ధ గంట సేపు అవుతుందట్టుంది, అటు ఇటు అర్ధ గంటలో అయిపోతుంది ఇదంతా వర్క్ వచ్చేసి. అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను. ఇటు వచ్చేసి జిప్సీ కలర్ కొట్టుకుంటామన్నమాట. ఒకటి పింక్ కలర్లో చేయాలి, ఇంకోటి లైట్ బ్లూ కలర్లో చేయాలన్నమాట. ఇంకా ఇదైతే మా స్ప్రేస్ ఉంటాయంట, స్ప్రేస్ కొట్టుకుంటాం. ఇంకా అక్కడ ఉన్నాయి స్ప్రే బాటిల్స్. ఇంకో ఈ స్ప్రే తోటి స్ప్రే కొట్టేసుకొని జడలు అయితే రెడీ చేస్తాం. ఇవి జడలు రెడీ అయినాక మీకు వీడియో చూపిస్తాను, ఏ కలర్లో ఏ మోడల్లో ఉంటాయో అనేది చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వర్క్ అయితే అయిపోయింది, ఇగో ఫినిష్ చేసేసాను. ఇటు వచ్చేసి జిప్సీ అనమాట. 2 colours, light blue and pink colour అనమాట. రెండు సైట్లు ఉన్నాయి. ఇటు వచ్చేసి ఎక్స్ట్రా వెనీలు 2 రెడ్, 2 వైట్ అండ్ ఒక 3 బంచెస్ అనమాట జిప్సీ. ఇటు వచ్చేసి దండల సెట్, రెడ్ అండ్ ఎల్లో దండల సెట్ అయిపోయినాయి. ఇటు వచ్చేసి బిల్ల జడ కూడా కంప్లీట్ అయిపోయింది. మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్కి వచ్చేసి ఇవి వచ్చేసి ఇప్పుడు ప్యాక్ చేసేయాలన్నమాట. ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో వేస్తే రేపు మార్నింగ్ తీసుకుపోతారు ఇక.
సరే, ఇటు వచ్చేసి ఇవన్నీ చదరాలన్నమాట. ఇవన్నీ ఆగమని అంటే ఇప్పుడు ఏం చదరను, రేపు మార్నింగ్ చదిరేసుకుంటాం అన్నమాట. ఇప్పటికే ఆల్రెడీ టైం వచ్చేసి 11:30 అవుతున్నది. ఇవి అన్నీ చదిరి చేసేసరికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఎట్లయినా ఇంకా ఒక పావు గంట సేపు అవుతుంది చదిరేసరికి. కొన్ని ఫ్రిడ్జ్లు వేసే ఉన్నాయి, ఫ్రిడ్జ్లు వేసేస్తే అయిపోతాయి ఐటమ్స్ కిలా. ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇదే వీడియో. ఎందుకంటే ఇక ఏం లేదన్నమాట వరకు ఇక ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో వేసేస్తే అయిపోతుంది. ఓకే, బండి లోపల పెట్టామంటే బండి బయట ఉంది, బండి లోపల పెట్టేస్తే. ఓకే, హైదరాబాద్కి అయితే ఆటో అయినా వెళ్తున్నాడు. ఆటో ఆయనకు వాట్సాప్ పెట్టాలంటే ఇప్పుడే పెట్టాలి. ఇక ఇప్పుడే వర్క్ అయిపోయింది కాబట్టి ఇప్పుడే ఏమేమి తీసుకురావాలో పెట్టాలి. వాట్సాప్ పెట్టి ఫోన్పే చేసేస్తే ఆయన మార్నింగ్ వరకు తీసుకొస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, రేపు కూడా ఉన్నది వర్క్. రేపు దండలు, పెళ్ళ దండలు ఉన్నాయి, కొట్టే బిల్లల జడలు ఉన్నాయి చేసే. రేపు కూడా ఉన్నది వరకు, రేపు కూడా అవుతుంది. రేపు ఆదివారం దాకా ఉన్నదన్నమాట వర్క్ కంటిన్యూగా ఇట్లనే ఈ విధంగానే. సరేనా ఫ్రెండ్స్, రేపు ఏం రెడీ చేస్తామో రేపటి వీడియోలో చూడండి. ఈ రోజుకైతే ఇదే వీడియో. Bye, good night.